ఒకరోజు పెద్ద పెద్ద దేవతలందరూ ఒక యజ్ఞానికి హాజరయ్యారు. ఆ సమయంలో శివుడు అక్కడ లేకపోయినా దేవతలందరూ శివుని మహిమ గురించి మాట్లాడుతూ ఉంటారు. దీంతో దక్షుడికి అసూయ కలుగుతుంది. అది ఏమని అంటే, నాకు బదులు శివునికి అంత గౌరవము అవసరమా అని అతనిలో అహంకారం మంటలాగా పెరిగింది. అతడు శివునిపైన కోపంతో ఇలా అంటాడు, శ్మశానవాసి అయిన శివుణ్ణి గౌరవిస్తున్నారా మీరు? ఆయన నా యజ్ఞానికి రావలసిన పనిలేదని అహంకారంతో సమాధానమిస్తాడు. దేవతలు, ఋషులు, గంధర్వులు ప్రతి ఒక్కరికీ ఆహ్వానం పంపించాడు. కాని ఇద్దరికి మాత్రం ఆహ్వానం ఇవ్వలేదు, శివుడికి మరియు అతని భార్య సతీకి. ఈ వార్త శివుని భార్య చెవిన పడగా, తన తండ్రి యజ్ఞం జరుగుతుండగా తనకు ఆహ్వానం లేకపోవటం ఆమె హృదయాన్ని ముక్కలు చేసింది. అప్పుడు సతీ వచ్చి శివుని వద్దకు వెళ్ళి ఇలా అంటుంది, స్వామీ, ఈ అవమానంలో నేను ఎలా నిశ్చలంగా ఉండగలను? కనీసం నా తండ్రి ఇంటికి వెళ్ళి నేను మాట్లాడిరానా అని అంటుంది. అప్పుడు శివుడేమంటాడంటే, ప్రమాదం కనిపిస్తే దానివైపు నడుచుకుంటూ వెళ్ళకూడదు. నువ్వక్కడ గౌరవింపబడినట్టు అనిపించదు సతీ అని చెప్తాడు. కాని సతీ తన తండ్రిపై ఉన్న ప్రేమతో తన కుటుంబ గౌరవం కోసం ఒంటరిగా వెళ్తుంది. యజ్ఞశాలకి వెళ్ళిన సతీని చూసి ఎవరూ లేచి స్వాగతం చెప్పలేదు. తండ్రి ముఖంలో అసహనం, తన భర్త శివుడిని దూషించడం అన్నీ ఆమె మనసును కుదిపేశాయి. పార్వతీని చూసిన దక్షుడేమంటాడంటే, శ్మశానాల్లో తిరిగేవాణ్ణి నువ్వు పెళ్లి చేసుకున్నావు, నా కుటుంబ గౌరవం నీతోనే పోయింది. ఈ మాటలు విన్న సతీ హృదయాన్ని చీల్చేశాయి. ప్రేమించిన భర్తను అవమానించడం, తన తండ్రి గౌరవించకపోవడం ఇవన్నీ తాని ఇక్కడికి రావడం వల్లే జరిగాయి అని భావించి, నా శరీరం శివునికి అవమానం తేవడానికే కారణమని, ఈ శరీరం నాకు అవసరం లేదని అగ్ని తపస్సులో తన ప్రాణాలను అర్పించుకుంది. అప్పటి వరకు శాతంగా ఉన్న శివుడు తన భార్య మరణవార్త వినగానే ఘోరమైన తాండవం, బాధ, కోపం, తపస్సు, ప్రేమ అన్నీ కుదుర్చుకొని ఆ కోపం నుంచి ఆయన జటాల్లోంచి వీరభద్రుని సృష్టిస్తాడు. ఆ రూపం ఎటువంటిది అంటే దేవతలందరూ భయపడే రూపం. శివుని ఆజ్ఞతో వీరభద్రుడు యజ్ఞశాలకు చేరి దేవతలను ఓడించాడు, యజ్ఞాన్ని కాల్చేశాడు, దక్షుణ్ణి పట్టుకొని అతని తలను నరికిపడేశాడు. యజ్ఞం పూర్తిగా దెబ్బతినింది. కొంతకాలం తర్వాత శివుని దగ్గరకు దేవతలందరూ వచ్చి ఇలా ప్రార్థించారు, దక్షుడు తప్పు చేశాడు, కాని యజ్ఞం పూర్తి కాకుండానే ఆగిపోయింది. ప్రపంచానికి శాంతి కోసం దయచేసి క్షమించండి. కోపం తగ్గిన శివుడు ఇలా అంటారు, తప్పు చేసినవాడు కూడా పశ్చాత్తాపంతో ఉంటే శిక్ష కన్నా క్షమాభిక్ష గొప్పది అని. దక్షుడు చనిపోయి పడ్డాడు కనుక అతనికి జీవం ఇచ్చాడు. కాని తల లేకపోవడంతో మేకతలను అమర్చాడు. దక్షుడు పునర్జన్మ పొందాడు. గర్వం పోయింది, హృదయం నమ్రతతో నిండింది. అహంకారం ఎక్కడున్నా వినాశమే. క్షమించగల హృదయం ఉన్నవాడే దేవుడు. మేకతలతో మళ్లీ జీవించిన దక్షుడు భయం మరియు పశ్చాత్తాపంతో శివుని ముందు శిరస్సు వంచి నమస్కరించి, ప్రభూ, నా అహంకారమే నాకు శిక్ష, నన్ను క్షమించి నా యజ్ఞాన్ని సంపూర్ణం చేయండని ప్రార్థిస్తారు. ఇదే దక్షుని జీవితంలో కొత్త ఆరంభం. అప్పుడు శివుడు యజ్ఞశాలలో అడుగుపెట్టగానే గాలి సుగంధమైంది, అగ్ని శాంతించింది, దేవతల ముఖాల్లో వెలుగు తిరిగి వచ్చింది. అప్పుడు శివుడేమంటాడంటే, తప్పు చేసినవారని నేనెప్పుడూ మన్నిస్తాను, కాని అహంకారాన్ని మన్నించను అని చెప్తాడు. ఇక దేవతలందరూ కలిసి యజ్ఞాన్ని పూర్తి చేస్తారు. యజ్ఞం ముగిసిపోయింది. కాని శివుడి హృదయం మాత్రం చీలిపోయింది. సతీ దేహత్యాగ్యాగం చేసిన విషయం శివుడిని అంతులేని బాధలలోకి నెట్టింది. ఆ బాధ వల్ల ప్రపంచమే క్షణంలో నిశ్శబ్దమైపోయింది. గాలి కూడా కదలనట్లుగా, దేవతలు కూడా మాట్లాడలేనట్లుగా. శివుడు భస్మం రాస్తూ అంతులేని లోపలికే జారిపోయాడు. శ్మశానంలో గంటల తరబడి ధ్యానంలో కూర్చుని సతీని కోల్పోయిన బాధను మౌనంగా మోశాడు. సతీయజ్ఞకుండలో తన శరీరాన్ని అర్పించిన క్షణంలోనే ఆమె ఆత్మ శుద్ధ కాంతిలా వెలిగింది. సతీ ఆత్మకు ఒక్క కోరిక మాత్రమే, శివుని వద్దకు వెళ్ళాలి. బాధలో మగ్గుతున్న తన భర్తను చూసుకోవాలని ఆమె హృదయం వెంటాడింది. కాని ఆ కోరికను దేవతలు అడ్డుకున్నారు. ఎందుకంటే సతీ ఆత్మ శివుని ముందు ప్రత్యక్షమైతే అతని దుఃఖం మరింత పెరిగి లోకాలకు వినాశనం తెచ్చే ప్రమాదముందని గ్రహించారు. అందుకే దేవతలు అత్యంత జాగ్రత్తగా ఆమె ఆత్మను శుద్ధ గగనతలంలో నిలిపారు. దేవతల శక్తులతో కాపాడుతూ పవిత్ర భక్తి, ప్రేమ, శాంతిరూపమైన శక్తిగా మార్చారు. ఆ సతీ ఆత్మ అక్కడే కాలాన్ని ఎదురుచూస్తూ నిలిచింది. ఎందుకో తెలుసా? ఆమె తిరిగి జన్మించాల్సి ఉంది. భూమిపై పార్వతీగా పుట్టి మళ్లీ శివుని జీవితంలో ప్రవేశించాల్సి ఉంది. ఇది Sati Parvati మహాకథకు పవిత్ర ఆరంభం.